Hi friends, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా చాలా బాగుండాలి ఫ్రెండ్స్. ఈరోజు చాలా మంచి కథ చెప్పుకుందాం. చిన్న కథ, రూపంలో కాదు బుద్ధిలో పోలిక ముఖ్యం. ఇది చాలా కాలం నాటి సంగతి అనమాట. ఒక దయగల యజమాని ఇంట చాలా సౌఖ్యంగా ఒక కుక్క పెరుగుతూ ఉండేది. అన్ని సౌమ్య లక్షణాలే ఉన్న ఆ యజమాని మంచి గుణాలు అతని పెంపుడు జంతువులకు కూడా అబ్బినవా అన్నట్టుగా అతని దగ్గర ఉన్న గొర్రె, కోడి కూడా మంచిగా అమాయకంగా ఉండేవి. కుక్క సంగతి సరే సరి. ఓ రోజు సాయంకాలం సవిశాలంగా గ్రామ పొలిమేరలలో విహరిస్తున్న కుక్క దగ్గరికి దాపున ఉన్న అడవిలోంచి వచ్చిన నక్క, తోడేలు కలిశాయి. దాదాపు తన పోలికలతోనే ఉన్న ఆ రెండింటినీ కుక్క ఆశ్చర్యంగా అమాయకంగా చూడసాగింది. దాని వాలకం ఇట్టే పసిగట్టేసిన ఆ జిత్తులమారి జంతువులు ఓ ఉపాయం పన్నాయి. ఏమిటోయ్ అలా వింతగా చూస్తున్నావు? మనమంతా దాయాదులం. చాలా కాలం కిందటే మీ శాఖ వాళ్ళంతా ఈ మనుషుల చేత జిక్కి మా నుంచి వేరుపడిపోయారు. మేము అడవుల్లో ఆకులు అలమలు మేస్తూ కాలక్షేపం చేస్తున్నాం. అవును, ఒకప్పుడు మనం మనం అన్నదమ్ములమట. మా తాతగారి తాతకు ముత్తాతగారి ముందు తరంలోని 30వ తాతగారు అంటుండేవారని మా తాతగారు ఆ మధ్య చెప్పి కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. అప్పటి నుంచి మీ శాఖ వాళ్ళని ఒక్కళ్ళైనా చూడాలని ఉవ్విళ్ళూరాం. ఇంతలో మా అదృష్టవశాన్న నువ్వు కనిపించావు. అన్నట్టు ఇదిగో ఈ నక్కరాజని చూశావా? మనవాడేలే, కాకపోతే కాస్త కుచ్చుతోక. మనం మనం ఒకటి అంది తోడేలు. ఏమిటో కాలంగాని కాలంలో కలిశాం. నీకు ఆతిథ్యం ఇద్దామంటే ప్రస్తుతం మా అడవిలో పళ్ళ జాతులేవి ఇంకా పండే దశకు రాలేదు. అయినా మీరు పండ్లు తింటారో తినరో అంది కిలిగింట కుక్కనే చూస్తున్న నక్క. చాచా, మేం పండ్లు ఆకులు తినాల్సిన కర్మ మాకేమిటి? మా యజమాని మహా ఉత్తముడు. దేన్ని ఎలా పెంచాలో అలా పెంచగల సమర్థుడు. నా మటుకు నాకు వారానికి 3 రోజులు వేట మాంసం వేయనిదే అన్నమైనా పెట్టడు అంది గర్వంగా కుక్క. అయితే అదృష్టమంతా నీదేలేవోయ్ సోదరా. ఆహారం కోసం కాళ్ళరిగేలా తిరిగే శ్రమ తప్పింది నీకు. మేము ఉన్నాం ఎందుకు? మమ్మల్ని కూడా ఎవరైనా పెంచుకుంటే బావుండును. ఏం చేస్తాం, మాకు ఆ యోగం లేదు నిట్టూర్చింది తోడేలు. తన అదృష్టానికి అవి అసూయ పడుతున్నాయనుకుంది ఆ అమాయక కుక్క. అవి కూడబలుక్కొని పెద్ద పథకమే వేశాయని దానికి తెలియదు పాపం. అలా బాధపడకు సోదరా.
మన సాటివాడు ఆ మాత్రం మనని ఒక్కపూట భోజనానికి పిలవలేడా ఏం? నీది మరీ చాదస్తం. ఎంతైనా మనం మనం ఒకటి. మనకి ఆతిథ్యం ఇవ్వడానికి కష్టపడక్కర్లేదు కూడా. మనం అసలే శాకాహారులం కదా అంటూ ఆ నక్క తన పాచిక పారిందా లేదా అనుకుంటూనే కుక్కవైపు చూసింది. కలవక కలవక సాటి జాతి కలయడం, ఆతిథ్యం ఇవ్వమంటూ నోరు తెరిచి అడగడం జరిగాయి. ఇక మర్యాద కాదనుకున్న కుక్క సరే సోదరులారా! ఎప్పటికో వాయిదా వేయడం దేనికి? మీరు రాత్రికే నా ఆతిథ్యం స్వీకరించవచ్చు అని ఆహ్వానించింది కుక్క. ఆ రాత్రి నక్క, తోడేలు ఎంచక్కా కుక్క చేయదలచిన విందుకి ఆలస్యంగా వచ్చాయి. ఆలస్యానికి కారణంగా ఏం అనుకోకు సోదరా! అడవి జంతువులం కదా! మేమంటే ఈ మానవజాతికి కన్నెర్ర. అందుచేత దుడ్డుకర్ర వడ్డనలకి మేం ఎక్కడ దొరికిపోతామో అని ఆలస్యం చేశాం అంటూ అసలు సంగతి మరుగుపరిచి సంజాయిషీ ఇచ్చాయి. అదీ నిజమే. అయినా ఆలస్యం ఎలాగో అయింది. మా యజమాని మాకు పెట్టాల్సిన తిండి నాకు పళ్ళెం నిండా పెట్టాడు. అతిథుల్ని ఆహ్వానించి నేను తినడం మర్యాద కాదని పళ్ళెంకేసి కన్నెత్తయినా చూడలేదు. ఆకలేస్తే తింటాననుకున్నాడు కాబోలు. మా యజమాని నిద్రపోయే సమయం కూడా అయింది. పదండి తిందాం అంటూ నక్కని, తోడేలుని ఆహారం దగ్గరికి తీసుకువెళ్ళింది. అందులో అక్కడక్కడా మాంసం ముక్కలున్నాయి. కానీ అవి గట్టిగా ఓ పంటి కిందకైనా రావు. తమబోటి అడవి జంతువులకి ఇప్పుడు ఆ చిన్న ముక్కలకి కక్కుర్తి పడితే శాకాహారులమంటూ తాము బొంకిన బొంకులకి అర్థం లేకుండా పోవడమే కాక తమ అసలు ఆలోచనలకే దెబ్బ అనుకున్న నక్క, తోడేలు కళ్ళతోనే సంజ్ఞలు చేసుకున్నాయి. సోదరా! మాంసం ముక్కలు లేని అన్నం మాకు చాలు అన్నాయి. బాగానే ఉంది విందు. మీలాంటి శాకాహారులకి రోజూ భోజనం పెట్టినా నాకు పోయేదేమీ ఉండదు అన్నది కుక్క. ఓ దానికేం భాగ్యం! రోజూ వస్తాంలే నవ్వుతూ అన్నాయి నక్క, తోడేలు. అర్ధరాత్రి దాకా కబుర్లు చెప్పుకుంటూ మూడు జంతువులూ భోజనాన్ని ముగించాయి. మాంసం ప్రభావం వల్ల కుక్కకి బాగా నిద్ర ముంచుకొచ్చేసింది. ఇక నిద్రపో సోదరా! మేం వెళ్ళి వస్తాం అని వీడ్కోలు చెప్పాయి అవి. కుక్క గాఢ నిద్రలో జారుకుంది. తెల్లారి చూస్తే దొడ్లోని గొర్రె పిల్ల, గంప కింద రెండు కోళ్లు మాయమై యజమాని లబోదిబోమనడం, ఎద్దులా పెంచుకొచ్చిన కుక్క కనీసం మొరగకపోయిందంటూ విసుక్కోవడం కుక్కని ఆశ్చర్యంలో ముంచెత్తాయి. ఎవరై ఉంటారబ్బా! గ్రామంలో దొంగలు గానీ తిరగడం లేదు కదా అనుకుంది గానీ అది నక్క, తోడేలు దెబ్బ అని దానికి తోచలేదు. తినమరిగిన ఆ రెండు జంతువులు మెల్లగా ఆ రాత్రి కూడా ఈ సత్యకాలపు కుక్క దగ్గరకు చేరి ఆ కబుర్లు, ఈ కబుర్లు చెప్పి అర్ధరాత్రి దాకా గడిపాయి. కుక్క నిద్రించాక తమ పని కానిచ్చేశాయి. తెల్లవారి యజమాని తనను తన్ని లేపాక గానీ మరో రెండు కోళ్లు మాయమైన సంగతి కుక్కకు తెలియలేదు.
తన బుద్ధికి పదును పెట్టింది కుక్క. ఇన్నాళ్ళు లేనిది ఈ 2 రోజులుగానే ఇలా ఎందుకు జరుగుతోంది? అది కేవలం తన యజమానికే నష్టం ఎందుకు కలుగుతోంది? కొంపదీసి ఆ సోదరద్వయం వీటిని కాస్త అని క్షణం ఆగి, చచ్చా, అలాంటివి కావు. అన్నంలోని మాంసం ముక్కల్ని ఏరిపారేసినవి ఏకంగా జంతువులనే మాయం చేస్తాయా? ఏమో, ఏ కాలానికి ఏ జాతికి ఏ బుద్ధి పుడుతుందో. ఈరోజు జాగ్రత్తగా ఉంటే పోయేదేముంటుంది? ఇలా పరిపరి విధాలు ఆలోచించుకున్నది కుక్క. అలవాటు పడ్డ తోడేలు, నక్క ఆ రాత్రి కూడా కుక్క దగ్గరికి వచ్చేసరికి దాని మనసులో చిన్న అనుమాన బీజం మొలకెత్తింది. భోజనాలయ్యాక పడుకుంది కానీ కుక్క నిద్ర నటించింది. అది నిద్రపోతుందనుకున్న తోడేళ్ళు కోలుగంపని ఎత్తే ప్రయత్నం చేయడం, హమ్మ నయవంచక నక్క తీయటి మాటలు తోడేళ్ళు దాయాదులం అని, సోదరులమని, ఒకే జాతి వాళ్ళమని ఎంత దగా చేస్తారా? అని గట్టిగా మొరగడం మొదలుపెట్టింది. 2 రోజులుగా నష్టపోయిన యజమాని తన అరుపులతో మేల్కొన్నాడు. ఇరుగు పొరుగులు సాయపడ్డారు. అన్ని వైపుల నుంచి దుడ్డుకర్రలతో కాపుగాచి నక్కని, తోడేల్ని చావబాదారు. రెండు కన్నీటి బొట్లు విడుస్తూ విశ్వాసం గల కుక్క ఇలా అనుకుంది. దాయాదుల్లాగానే ప్రవర్తించారు. నన్నే మార్చారు. కుక్క చావు చచ్చారు. పోలికల్లో చూడాల్సింది రూపం కాదు, గుణం అని ఈ లోకానికి గుణపాఠం నేర్పారు. మీకిదే నా అశ్రుతర్పణం. ఫ్రెండ్స్, నా కథ నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కనే ఉన్న బెల్ గంట నొక్కండి. ఉంటాను, బాయ్.